హాయ్ అండి, అందరికీ నమస్కారం. Good morning. నా సెంటిమెంట్ ప్రకారం దేవుళ్ళని చూసేసి కిచెన్లోకి ఎంటర్ అయ్యాను. కిచెన్లోకి రాగానే టిఫిన్ అయితే చేశాను. ఉగ్గాని ప్రిపేర్ చేశాను. ఉగ్గాని అయితే మంచి ఎల్లో కలర్లో పైన క్యారెట్తో గార్నిష్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ కర్రీనేమో కాకరకాయ ఫ్రై చేశాను. నిన్న ఆఫ్టర్నూనే కాకరకాయలు ఇంకా వాటర్లో కడిగేసి క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసి క్లాత్ మీద అయితే ఆరబెట్టాను. ఈరోజు మార్నింగ్ కాకరకాయ ఫ్రై అయితే చేశాను. నెక్స్ట్ ఇక్కడ నేను నైట్ కుండ కడిగి వాటర్ పడతామనుకున్నా కానీ ఓపిక లేక ఇంకా మార్నింగ్ అయితే వాటర్ పట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మా చిన్నుకి ఇంకా టిఫిన్ పెట్టేస్తే తింటున్నాడు అనమాట. ఇంకా స్కూల్ టైం అవుతుంది కదా, రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇంకా తను తిన్న తర్వాత స్నానం చేసిన తర్వాత నేను వ్యాన్ ఎక్కించి వచ్చాను. వ్యాన్ ఎక్కించి వచ్చిన తర్వాత నెక్స్ట్ మా నాన్న కూడా డ్యూటీకి వెళ్ళారు. ఇంకా పచ్చి పల్లీలు ఉంటే అంటే శనక్కాయలు అంటారు కదా, ఆ శనక్కాయలను వాటర్లో అయితే 2-3 టైమ్స్ అయితే వాష్ చేశాను. బాగా మట్టి ఉందనమాట. చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో, బురద బురదగా కనిపిస్తున్నాయి కదా, అంత మట్టి వచ్చిందనమాట. కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్లో వేసి ఒక గిన్నెలో వేస్తే పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ పల్లీలను అయితే ఇంకా ఉడకబెడుతున్నాను అనమాట. పల్లీలు ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేస్తే ఇంకా దాని పని అయితే అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కాకరకాయ ఫ్రై కూడా చేశాను. ఇంకా పల్లీలు ఉడికిన తర్వాత కొంచెం చల్లార్చిన తర్వాత ఇంకా పల్లీల పొట్టు అయితే ఒలిచేసి పల్లీలను అయితే బాక్స్లో స్టోర్ చేశాను. ఈవినింగ్ స్నాక్ మాకు ఈరోజు పచ్చి పల్లీలు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేను స్నానం చెయ్యాలి, ఇంకా ఇల్లు అవన్నీ క్లీన్ చేయాలి కదా, అవన్నీ క్లీన్ చేయిందే ఇంకా లేడీస్కి రోజు గడవదు కదా. నెక్స్ట్ ఇక్కడ నేను రైస్ అయితే కుక్ చేశాను కదా, అయితే రైస్ కుక్ చేసినప్పుడు గిన్నెకైతే బాగా అట్లా మసిలాగా వస్తుంది. మరి ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు అనమాట. అంటే గ్యాస్ ప్రాబ్లమా లేదంటే స్టవ్ ప్రాబ్లమా, ఈ రెండిట్లో ఏదో ఒక ప్రాబ్లం ఉంటేనే కదా అట్లా గిన్నెకి మసి పట్టేది. అంటే ఒక్కోసారి గ్యాస్ కూడా కల్తీ గ్యాస్ అయినా కూడా ఇట్లా మసి పడుతుంది, లేదంటే బన్నలు కొంచెం ఏమన్నా ఖరాబ్ అయినా కూడా ఒక్కోసారి మసి పడుతుంది అనమాట. మరి స్టవ్ అయితే కొత్తదే, మేము 2018లో తీసుకున్నాం అనమాట. స్టవ్ అయితే కొత్తదే, మరి ఇంకా ఏ ప్రాబ్లం అయితే తెలవట్లేదు. కానీ రైస్ కుక్ చేసినప్పుడల్లా ఇది ఒక పెద్ద సమస్యగా ఉందన్నమాట. ఇంకా క్లీన్ చేసినప్పుడు అయితే చేతులు నల్లగా అవుతుంది. చూసారు కదా మసి ఎట్లా ఉందో. ఇంకా మేము గ్యాస్ పెట్టేసి జనవరిలో పెట్టాము, 3 మంత్స్ కూడా కంప్లీట్ అయింది. అంటే మేము ఇంకా ఉండట్లేదు కదా ఫంక్షన్లు కానీ ఊర్లోకి వెళ్తే 1 వీక్ అట్లా వెళ్ళి రావడం, దానివల్ల అట్లా గ్యాస్ అయితే ఈసారి అయిపోలేదు, ఇంకా లేట్ అయిందనమాట. అదే చూస్తున్నాను గ్యాస్ ఎప్పుడు అయిపోతుందో తెలియదు. కాకపోతే మార్నింగ్ అయిపోయిందంటే ఇంకా టెన్షన్ టెన్షన్, ఎందుకంటే మా నాన్న బాక్స్ కట్టాలి కదా, మార్నింగ్ టైంలో అయిపోతే కొంచెం టెన్షన్గానే ఉంటుంది. ఇంకా గ్యాస్ ఎప్పుడు పెట్టాను కూడా మీకు చూపించాను కదా. నెక్స్ట్ ఇంకా ఇక్కడ గిన్నెలు అయితే అవన్నీ తోమాలి. ఇంకా వర్క్ అయితే ఏం కాలేదనమాట. కిచెన్లో వర్క్ అయితే మస్తుగా ఉంటుంది అనమాట. ఇంకెవరికైనా నాకనే కాదు లేడీస్కి ఎవరికైనా అంతే కదా, ఒక 2 hours 2.5 hours పడుతుంది కిచెన్ వర్క్ అయ్యి బయటకు వచ్చేసరికి. ఇంకా మా చిన్ను స్నానం చేసి వెళ్ళాడు, నేను స్నానం చేద్దామని ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళేసరికి సోప్ అయితే అయిపోయిందనమాట, కొంచెమే ఉంది. మరి మా చిన్ను సోప్ అని కూడా అడగలేదు, ఇంకా నేనే మళ్ళీ కొత్త సోప్ అయితే తీసుకొని ఇంకా వాష్రూమ్లో అయితే పెట్టేసాను అనమాట. ఇంకా నేను స్నానం చేసి అయితే రావాలి. ఇప్పుడు టైం వచ్చేసి 11:05 ఏమైంది. వర్క్ అంతా కంప్లీట్ చేశాను. మా చిన్ను వచ్చేసరికి ఇంకా పూజ అంతా చేసుకొని వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి. ఇంకా అంటే ఎర్లీగా వర్క్ చేసుకొని ఒక 1 అవర్కి అంటే వీడియో అప్లోడ్ చేయడానికి ముందు మళ్ళీ నెక్స్ట్ డే రోజు వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ స్నానం చేసి రెడీ అయ్యి దేవునికి దీపం కూడా పెట్టాను. ఇక్కడ క్లైమేట్ ఎందుకు చేంజ్ అయిందండి, 12:10 అట్లా అయింది. నా వర్క్ అంతా అయిపోయేసరికి బయటకు వచ్చి చూసేసరికి ఒక్కసారిగా క్లైమేట్ అయితే చేంజ్ అయింది. నిన్న ఈవినింగ్ కూడా అంతే ఉందన్నమాట. వర్షం పడుతుందేమో అనుకున్నాను కానీ నిన్న ఈవినింగ్ అయితే వర్షం పడలేదు. ఇప్పుడు కూడా వర్షం పడేటట్టు ఉంది. వర్షం పడుతుందో లేదో అయితే చెప్పలేము, కాకపోతే క్లైమేట్ అయితే అట్లే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేను స్నానం చేసి దేవునికి దీపం పెట్టి ఇంకా సందులోకి హ్యాండ్ వాష్ చేసుకుందామని వచ్చేసరికి మొత్తం ఇట్లా ఇసుక ఇటుక ముక్కలు అవన్నీ పడ్డాయన్నమాట. ఇంకా ఎవరు వేసారో ఏమో తెలియదు, అదే వీడియో షూట్ చేశాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా నైట్ అనమాట. ఇది 7:30 7:15 అవుతుంది. వర్షము మధ్యాహ్నం అయితే ఆగిపోయింది. మళ్ళీ ఈవినింగ్ 6:30 నుంచి అట్లా స్టార్ట్ అయిందనమాట వర్షము. ఇంకా వర్షాన్ని చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంకా ఫుల్గా వర్షం అయితే పడుతుంది. అంటే 1 అవర్ అయితే మార్నింగ్ బాగానే పడింది. ఆ మధ్యలో మళ్ళీ వర్షం రాలేదు. మళ్ళీ ఈవినింగ్ 6:30 నుంచి స్టార్ట్ అయిందనమాట. ఇంకా పైన బట్టలు ఆరేసాను కదా, నాకు మధ్యాహ్నం గుర్తొచ్చింది కానీ ఇంకెట్లాగ తడిసిపోయాయి కదా ఇంకా తేవడం ఎందుకనేసి ఇంకా అట్లనే వదిలేసాను అనమాట. ఇంకా బయట వర్షాన్ని కూడా చూడండి, బయట ఎంత చీకటిగా ఉంది, స్ట్రీట్ లైట్స్ కూడా లేవు అనమాట. ఇంకా వర్షం వస్తే ఇంకా స్ట్రీట్ లైట్స్ ఒక్కోసారి ఉండవు కదా. వర్షం చూడండి బాగానే పడుతుంది. ఇంకా రోడ్ల మీద వాటర్ అయితే అట్లా నిలుస్తున్నాయి అన్నమాట. ఇంకా ఈ వర్షాకాలం అంటే సమ్మర్లో వర్షం పడుతుంది కదా, ఇంకా రైనీ సీజన్లో కూడా అంతే కదా. ఇంకా నేనైతే డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ పెసర వడియాల కర్రీ అయితే కుక్ చేస్తున్నాను. ఇంకో వైపు ఏమో రైస్ పెట్టేసాను అనమాట. ఇంకా ఎర్లీగా తింటే అంటే కరెంట్ వస్తూ పోతుందన్నమాట. ఇంకా ఎర్లీగా తిని గిన్నెలు క్లీన్ చేసుకొని ఎర్లీగా పడుకుంటే మళ్ళీ మార్నింగ్ తొందరగా లేవచ్చు కదా. మళ్ళీ వీళ్ళ స్కూల్ ఉంటుంది చిన్నకి, మా నాన్నకి డ్యూటీ ఉంటుంది. నా వర్క్ కంప్లీట్ చేసుకుంటే ఎర్లీగా పడుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇంకా ఎర్లీగానే కుక్ అయితే చేస్తున్నాను. ఇంకా డాబా మీదకైతే వచ్చాను ఒకసారి క్లైమేట్ చూపిద్దామని. కాకపోతే పైన లైట్ లేదు, ఇంకా చీకటిగా ఉందన్నమాట. చూసారు కదా, కొంచెం లైటింగ్గా ఉంటే ఇంకా ఫ్రంట్ వ్యూ అయితే చూపిస్తున్నాను. ఇంకా పైన బట్టలు చూసారు కదా, మంచిగా తడిచి ముద్ద అవుతున్నాయి అన్నమాట. పైన బట్టలు అయితే తీద్దామనే లోపు ఇంకా క్లిప్పులు కూడా తొందరగా తీయడానికి రాదు కదా, బట్టలు తడిచిపోయాయి అనమాట. ఇంకా ఎట్లాగో తడిచాయి కదా అనేసి ఇంకా అట్లనే వదిలేసాను.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక కిందకి దిగి వచ్చేసి ఇంకా స్టవ్ మీద ఒకవైపు రైస్ ఒకవైపు కర్రీ కుక్ అవుతుంది కదా, ఇంకా అవి అయితే వెళ్ళి చూడాలి. ఇక్కడ జీరో లైట్ వేసాను, స్టెప్స్ దగ్గర బాగా చీకటిగా ఉందనేసి ఇంకా జీరో బల్బ్ అయితే వేసాను. అంతకుముందు అయితే మామూలుగా లెడ్ ల్యాంపే పెట్టాను, కానీ ఇంకా తీసాను అనమాట, ఎందుకంటే అది యూజ్ చేయట్లేదు. ఇంకా కింద అవసరం ఉండి బాల్కనీలో ఇంకా అక్కడ పెట్టామన్నమాట లైటు. ఇంకా జీరో బల్బ్ తీసుకొచ్చి స్టెప్స్ దగ్గర పెట్టాము. ఇంకా నైట్ టైంలో ఎక్కువగా డాబా మీదకి వెళ్ళాం కదా, ఇంకా వాడకం తక్కువగా ఉంటుంది కదా, అందుకని జీరో బల్బ్ పెట్టాము. ఇంకా పైన ఉన్నా అనమాట. మాకైతే వర్షం పడుతుంది. మీ ఏరియాలో వర్షం పడుతుందా? వర్షం పడినట్టయితే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఈరోజు డిన్నర్ అయితే మాది వైట్ రైస్, నెక్స్ట్ పెసర వడియాల కర్రీ అనమాట. ఇంకా వడియాల కర్రీ కుక్ అయింది, ఆల్రెడీ స్టవ్ కూడా ఆఫ్ చేశాను. రైస్ అయితే కుక్ అవుతుంది, ఇంకా స్టవ్ ఆఫ్ చేయలేదు. ఒక 2 minutes 3 minutes అయితే రైస్ కూడా కుక్ అవుతుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మరవద్దు. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి.
మా చిన్ను అయితే స్టడీ చేస్తున్నాడు. ఈరోజు ట్యూషన్కి పంపించలేదనమాట, వర్షం పడుతుందని ట్యూషన్కి పంపించలేదు. హోంవర్క్ ఏదో రాసుకుంటున్నాడు. మా నాన్న సిస్టమ్ రూమ్లో ఉండి వర్క్ చేసుకుంటున్నాడు.
మా చిన్నుకి మా నాన్నకి ఇద్దరికి కలిపి స్పూన్ వేసిస్తే వాళ్ళిద్దరు కూడా డిన్నర్ తినేశారు. డిన్నర్ తిన్న తర్వాత ఇంకా కార్డు కూడా బౌల్లో పెట్టించేసాను, అవి కూడా తినేశారు. నెక్స్ట్ ఇక్కడ రైస్ కొద్దిగా మిగులుస్తాను కదా, అది తీసుకొచ్చి బెడ్రూమ్ టేబుల్ మీద పెట్టాను. ఎందుకంటే కిచెన్లో హీట్గా ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ కల్లా రైస్ ఖరాబ్ అవుతుంది, అంటే సన్న రైస్ కదా, సన్న బియ్యం కదా, ఇంకా తొందరగా రైస్ ఖరాబ్ అవుతుంది అనమాట. అందుకే బెడ్రూమ్ టేబుల్ మీద పెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడు టైము నైట్ 10:30 అయింది. మా చిన్ను నిద్రలేచాడు, అంటే ఫస్ట్ పడుకున్నాడు. నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంకా నా వాయిస్ విని నిద్రలేచాడు అనమాట. వెళ్ళి పడుకో అమ్మా అంటే నాకు నిద్ర రావట్లేదని చెప్పాడు అనమాట. ఇంకా ఇప్పుడు నిద్ర రాదు, మార్నింగ్ లేవాలంటే కొంచెం అప్పుడు కష్టం అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకే ఆ రూమ్ నుండి నేను మా చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే వచ్చాను. అక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ కిచెన్లో వర్క్ కూడా కంప్లీట్ అయింది. గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి నెట్ బాస్కెట్లు అయితే వేసాను. ఇంకా రేపు దోశ బ్యాటర్ అంటే జొన్న దోశలు వేయడానికి బ్యాటర్ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా మార్నింగ్ రైస్ కుక్ చేయడానికి రైస్ కూడా ఇట్లా ఇది ఒక గ్లాస్లో తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ గిన్నెలో నీళ్ళు పోసి పెట్టాను కదా, మార్నింగ్ లేవగానే ఫ్రిడ్జ్ నుండి పాల ప్యాకెట్ తీసి ఈ నీళ్ళలో వేస్తాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ కిచెన్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా కిచెన్ విండో కూడా క్లోజ్ చేశాను. నెక్స్ట్ ఇంకా బయట క్లైమేట్ అయితే చూపిస్తాను. బయట అయితే చల్లగా ఉంది, ఎందుకంటే వర్షం పడింది కదా. వర్షం అయితే బాగానే పడిందండి, కొంచెం కూల్ అయింది క్లైమేట్ కూడా. ఇంకా లోపల కొంచెం హీట్ అయితే ఉన్నది, ఒక్కసారే కూల్ అవ్వదు కదా. కాకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలో కంటిన్యూస్గా ఎండలు ఉండడం వలన అసలు వేడి అయితే తట్టుకోలేకపోయాం అనమాట. ఇంకా స్కూటీ అయితే బయటే ఉంది, లోపల తీసుకొచ్చి పార్క్ చేస్తాడు. మా నాన్న ఏదో వర్క్ చేస్తున్నాడు అనమాట. ఇంకా బయట చల్లగా ఉందనేసి అట్లా ఒక 2 minutes బయటకి అయితే వచ్చాను. నెక్స్ట్ ఇంకా లైట్ అయితే ఆఫ్ చేసి ఇంకా బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాను. మా చిన్ను పడుకున్నాడో లేడో చూడాలి, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు నిద్ర సరిపోకపోతే మార్నింగ్ లేవడం కష్టం అవుతుందన్నమాట. అందుకే పడుకోమని చెప్పాలి. ఇంకా బెడ్రూమ్కి అయితే వచ్చేసాను. ఇంకా మా చిన్ను నన్ను చూసి బెడ్షీట్ కప్పుకున్నాడు అనమాట. ఈ బెడ్షీట్ అంటే తనకి చాలా ఇష్టము. డీమార్ట్లో తీసుకున్నాను. దీంట్లో 2 కలర్స్, ఒక బేబీ పింక్ కలర్లో ఉంది, ఇది కూడా స్కై బ్లూ కలర్ అనమాట. తనకు నచ్చి స్కై బ్లూ కలర్ అంటే తనకు చాలా ఇష్టం అనమాట. ఇంకా తనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకుంటే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ నేను కూడా బెడ్ మీద అయితే ఒరిగాను. అందరికీ గుడ్ నైట్.